శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రుల్లో భాగంగా gs sharma గారు తలపెట్టినటువంటి హోమాది కార్యక్రమాలు చాలా విజయవంతంగా సాగుతూ వచ్చాయి. పూజారులు హోమాది కార్యక్రమం నిర్వహించేటప్పుడు 1,00,000 సార్లు అమ్మవారి మూలమంత్రాన్ని జపించారు. వారాహి అమ్మ మూలమంత్రం చాలా పవర్ఫుల్. ఆ మంత్రాన్ని 1,00,000 సార్లు జపించటం అంటే మాటలా? అలా హోమగుండం ముందు పూజారులు అమ్మవారి మూలమంత్రాన్ని జపిస్తూ హోమాది కార్యక్రమాలు నిర్వహించారు.
ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖే వరాహముఖే ఐం గ్లౌం ఐం అంధే అంధే నమః రుంధే రుంధే నమః జంభే జంభే నమః మోహే మోహిని నమః స్తంభే స్తంభే నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్ట ప్రదిష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తదక్షరముఖ గరిజిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రమశ్యం కురు కురు. ఐం గ్లౌం ఐం టహ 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 ఐం హుం ఫట్ స్వాహ స్వాహ.
ఈ క్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని హోమగుండం ముందు తమ కోరికలను అమ్మవారికి చెప్పుకున్నారు. అలా అమ్మవారికి తమ కోరికలు చెప్పుకుంటే ఖచ్చితంగా అవి నెరవేరుతాయి. అయితే నవరాత్రులు అయిపోయాయి, ఇప్పుడు మేము పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే ఎలా అని మీరు బాధపడాల్సిన పనే లేదు. పంచమి, పౌర్ణమి, అమావాస్య తిథులలో gs sharma గారు అమ్మవారి హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే మీ కోరిక ఎలాంటిదైనా సరే నెరవేరాలంటే gs sharma గారికి కాల్ చేసి హోమాది కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనవచ్చు. శ్రీమాత్రే నమః.